బాబాయ్, మీ పేరు?
నా పేరు దివాకర్ సార్.
దివాకర్. మీ ఊరు?
కొంగపల్లి, గుంతకల్లు,
మండలం? గుంతకల్లు, జిల్లా?
జిల్లా అనంతపురం.
ఇప్పుడు మీరు Prajwal Seeds వారి మహి చూడటానికి వచ్చారు కదా, ఎలా ఉంది?
తారు వచ్చినాం సార్. సూపర్ ఉంది sir, first quality sir.
First quality.
బాగుంది సార్.
రైతు అందరూ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
మీరు మిర్చి వేస్తుంటారా?
ఎప్పుడు మిస్ ఎప్పుడు మిస్ చేయను నేను, ఎప్పుడు మిస్ చేస్తాను
ఎప్పుడు మిర్చి వేస్తారు? మరి ఈ సంవత్సరం మాది ఎందుకే లేదు?
సార్. ఏ నల్ల వెనక దాని మీద పడుతుంది సార్, బ్యాక్ మీద పడుతుంది సారీ. నెక్స్ట్ వేసేది కాయ చూసినా సార్,
ఇప్పుడు ఈ కాయ చూశారు కదా, చూపించండి. మీరు కాయ చూపించి మార్కెట్లో మంచి రేటు పడుతుందా? కలర్ అయింది
సూపర్ ఉంది సార్.
మార్కెట్లో మంచి రేటు పోతుందా?
మంచిగా పోతుంది సార్. మార్కెట్ సంతోషం పీకాలి ఇవి.
నమస్తే సార్. నాలుగో నాలుగో కోత ఇది.
నాలుగు ఖాతా ఉంది సార్, ఇలా ఉంది, బాగుంది సార్.
నాలుగో కోతకి ఇలా ఉంది. నెక్స్ట్ ఇది వేస్తారా?
నెక్స్ట్ వేసేది సార్, నెంబర్ వన్ ఇది.
వేసేది.